అందరికీ నమస్తే అండి. మనం మనుషులం కదా, మనిషిగా పుట్టాం కదా, కొంచెమైనా నీతి నిజాయితీ అంటే పూర్తిగా ఉండాలని నేను ఏ మనిషిలో కూడా పూర్తిగా నిజాయితీ ఉండదు. ప్రతి మనిషిలో కూడా మంచితనం ఉంటుంది, చెడుతనం ఉంటుంది. ప్రతి మనిషిలో కూడా స్వార్థం ఉంటుంది, అవినీతి ఉంటుంది, అరాచకం ఉంటుంది, ప్లస్ కొంత మంచి చేయాలనే సేవా దృక్పథం కూడా ఉంటుంది. అలాగే మన ఆలోచనలతో, మనిషి ఆలోచనలతో నడిపే పత్రికలు లేదా మీడియాలు లేదా పార్టీలు, వ్యవస్థలు, సంస్థలు అవి కూడా అలాగే ఉంటాయి. మంచి చెడు అన్నీ ఉంటాయి. ఎక్కడో ఒక దగ్గర ఒక 10% 5% నీతి నిజాయితీ విలువలు ఇవన్నీ ఉంటాయి. కానీ నాకు ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ, ఆ పార్టీలో కొంతమంది నాయకుల్లో కానీ, లేదా ఆ పార్టీ ఆధారంగా ఉన్న, ఆ పార్టీ మూలాలతో ఉన్న, ఆ పార్టీకి సొంత పత్రికగా కరపత్రికగా ఉన్న సాక్షిలో మీడియాలో కానీ, సాక్షి పత్రికలో కానీ అట్లీస్ట్ 0.01% కూడా ఉండవేంట అనిపిస్తుంది. తప్పులు రాయొచ్చు కాక, అబద్ధాలు రాయొచ్చు కాక, పార్టీకి భజన చేయొచ్చు కాక, ఎందుకంటే ఎంతైనా సొంత పత్రిక కాబట్టి, ఆ పార్టీ అధినేత ఆ పత్రికా అధినేత అందరూ ఒకళ్ళే కాబట్టి రాసుకోవచ్చు కాక. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఆ పత్రికలో పెద్దలు ఎవరైనా ఉంటే అర్థం చేసుకోండి, దొరకకుండా రాయండి. గతంలో మీరేం రాశారు, ఇప్పుడేం రాస్తున్నారనేది చూసుకోండి ఒకసారి, లేకపోతే దొరికిపోతారు. అలా దొరికిపోవడం వలన ప్రజలు చులకనగా మాట్లాడుకుంటారు. అలా ప్రజలు చులకనగా మాట్లాడుకోవడం వలన పరువు పోద్ది. ఆల్రెడీ లేదు, ఆల్రెడీ ఉంది అనుకోవడం తక్కువ, మన ప్రతిష్ట పోద్ది. రేపు పొద్దున్న రావాల్సిన ఓట్లు కూడా రాకుండా పోతాయేమో. సో రాతల విషయంలో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, అఫ్కోర్స్ ప్రజలు ఇవ్వలేదులే ప్రతిపక్ష హోదా, కానీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీయే కాబట్టి, ఎంతైనా 40% ఓట్లు వచ్చిన పార్టీ కాబట్టి, ఆ ఓటింగ్ నిలబడాలన్నా మళ్ళీ పుంజుకోవాలన్నా ఈ దరిద్రగొట్టు వార్తలు, ఈజీగా దొరికిపోయే అబద్ధాల వార్తలు, వీళ్ళు అబద్ధం రాస్తున్నారు అని దొరికిపోయే వార్తలు, సిగ్గులేని వార్తలు ఆపేస్తే మంచిది. రాయాల్సినప్పుడు ఒకసారి రివ్యూ చేసుకోండి. ఇదిగో గతంలో మనం ఇలా రాసాం, ఇప్పుడు విరుద్ధంగా రాస్తున్నాం, ప్రజలు చూస్తే తిడతారు, ఆ 11 సీట్లు కూడా రావేమో అని మీకు మీరు రియలైజ్ అవ్వండి. రియలైజ్ అయ్యి కొంచెం రాయండి. లేదు ఆ టాపిక్ మీద రాయడానికి లేకపోతే వదిలేయండి. అది నేను చెప్పేది. చూడండి ఒకసారి ఈరోజు రాసిందో ఒకసారి చూద్దాం. ఈరోజు ఏం రాశారంటే, 2013-14 ధరల ప్రకారం 20,396 కోట్లకే పోలవరం పూర్తి చేస్తామని బాబు ఒప్పందం. ఇది ఈరోజు రాసిన వార్త. ఈరోజు సాక్షిలో రాసిన వార్త. ఇదిగో డేటు జూన్ 18, 2024. ఇదిగో పత్రికలో కూడా జూన్ డేట్ వేస్తారుగా, ఇదిగో 18/6/2024. ఈరోజు రాసిన వార్త ఏంటంటే, 2013-14 ధరల ప్రకారం 20,396 కోట్లకే పోలవరం పూర్తి చేస్తామని బాబు ఒప్పందం అని రాశారు. అంటే చంద్రబాబు గారంట కేంద్రానికంట 20,396 కోట్లతో మేము పోలవరం పూర్తి చేస్తామని చెప్పి అన్నారంట. ఈరోజు రాశారు. ఒకసారి పాత వార్తలు చూద్దాం.
ఇదేమి అంచనా? పోలవరంపై సిడబ్ల్యూసి ప్రశ్నలకు సమాధానం చెప్పండి. 30,924.03 కోట్లు పెంచేస్తారా? ఇది 2018 మార్చి 26న రాసిన వార్త. దీని సారాంశం ఏంటంటే పోలవరం ప్రాజెక్టు ఖర్చు అంచనాలను అప్పటి రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. ఎందుకంటే జాగ్రత్తగా వినండి, ఇక్కడ నేను జరిగిన ఫ్యాక్ట్ కూడా చెప్పాలి కదా మీకు, జరిగిన ఫ్యాక్ట్ కూడా మీకు చెప్తా, వీళ్ళు ఏం రాశారనేది చెప్తా. ఇటువంటి పత్రిక రాష్ట్రంలో ఉంటే రాష్ట్రానికి దరిద్రం, రాష్ట్రానికి గ్రహణం పట్టినట్టు, రాష్ట్రానికి చీడ పీడ పట్టినట్టు. ఒక పొలానికి ఒక పైరుకి చీడ పీడ పడితే ఊరుకోం కదా, అలాగే ఇటువంటి దాన్ని కూడా ఏదో ఒకటి చేయాలి, లేదా మార్చాలి, వాళ్ళ ఆలోచనలను వాళ్ళ రాతలను మార్చాలి. యాక్చువల్లీ 2013 2014 అంచనా ప్రకారం పోలవరం ప్రాజెక్టు నిధులు ఫస్ట్ వీళ్ళు రాశారు కదా, అదే కరెక్ట్. ఇదిగో 20,396 కోట్లు, 20,396 కోట్లు 2013-14 ప్రకారం కరెక్టే. కానీ ఈ అంచనాల్లో భూసేకరణ 2013 భూసేకరణ చట్టం ఒకటి ఉంది. సో ఈ చట్టం ప్రకారం వాళ్ళకి 2.5 రెట్లు ఎక్కువ ఇవ్వాలి. ఇప్పుడు ఒక ఎకరం భూమి నేను తీసుకుంటే వాళ్ళకి 2.5 ఎకరాలు వేరే చోట ఇవ్వాలి. ఒక ఎకరం భూమి నేను తీసుకున్నాను అనుకోండి వాళ్ళ దగ్గర, వాళ్ళకి 2.5 ఎకరాలు వేరే చోట ఎక్కడైనా ఇవ్వాలి. అంటే అంత భారీగా వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి ఇది 2013 భూసేకరణ చట్టం. సో దీని ప్రకారం భూసేకరణకి అంచనాలు ఎక్కువ అవుతాయి, భూసేకరణ ఖర్చు బాగా ఎక్కువ అవుద్ది, R&R package బాగా ఎక్కువ అవుద్ది. దీనిలో లెక్క వేయలేదు. 2013-14 అంచనా పోలవరం అంచనాల్లో 2013 భూసేకరణ చట్టం లెక్కలేలా. కానీ అది లేట్ అయ్యే కొద్దీ 2018 వచ్చేసరికి ఏం చేశారు, భూసేకరణ చట్టం 2013 భూసేకరణ చట్టం ప్రకారం మనం భూములు తీసుకోవాలి కాబట్టి 55,560 కోట్లు పైగా ఖర్చు అవుద్ది అని చెప్పి ఒక అంచనాలు రూపొందించారు ఈ భూసేకరణ చట్టం ప్రకారం. ఎందుకంటే లేట్ అయ్యే కొద్దీ ఆ చట్టం అమలు చేయాలి కాబట్టి. అలా ఇదిగో 58,319 కోట్లు అంట మొత్తం ఇచ్చారు. ఇక్కడ ఇదే సాక్షిలో రాశారు, ఈ అంచనాలు పెంచితే 58,000 కోట్లు కావాలి అని అడిగితే అసెంబ్లీలో ఆమోదిస్తే చంద్రబాబు గారి ప్రభుత్వం, గతంలో చంద్రబాబు గారి అధికారంలో ఉన్నప్పుడు అంచనాలు పెంచితే అడ్డగోలుగా అంచనాలు పెంచేశారు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు అంచనాలు పెంచేసి కేంద్రానికి డబ్బులు అడుగుతున్నారు అని చెప్పి రాశారు.
అర్థమైంది కదా? ఈరోజు సాక్షిలోనేమో 20,396 కోట్లకే పోలవరం పూర్తి చేస్తామని చంద్రబాబు గారు అన్నారు, చంద్రబాబు ఒప్పందం చేసుకున్నాడని రాశారు. గతంలో మార్చి 2018 సాక్షిలోనేమో ఈ పోలవరం ప్రాజెక్ట్ అంచనాలు పెంచేశారు, 50,319 55,569 కోట్లు అంచనాలు ఇచ్చేశారు, అడ్డగోలుగా 30,924 కోట్లు పెంచేశారు అంచనాలు అని రాశారు. మరి ఏది కరెక్ట్? చంద్రబాబు 20,000 కోట్లకు ఒప్పందం చేసుకున్నది కరెక్టా? అంచనాలు పెంచి 55,000 కోట్లు ఇవ్వండి అని అడిగింది కరెక్టా? అలాగే ఇక్కడ ఇదేమి అంచనాని రాశారు కదా, అంటే అంచనాలు పెంచేశారు, వీళ్ళు అవినీతి చేయడానికి అంచనాలు పెంచేశారని రాశారు కదా, అదే ఇదిగో అదే వాదించారు. పోలవరం అంచనాలు పెంచేసి ఇష్టం వచ్చినట్టు దోచేస్తున్నారు, సోమవారం పోలవరానికి పోయేది కమిషన్ల కోసమే అని చెప్పి 2018 జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే టైంలో ఆమె గొడవ చేశారు. ఆ తర్వాత ఇదేమి అంచనా అని రాసిన పత్రికోళ్ళే కేంద్ర పెద్దలను కలిసి ఇదిగో మాకు పోలవరం ప్రాజెక్టు డబ్బులు ఇవ్వండి, 55,656 కోట్లకు ఆమోదించండి, మాకు డబ్బులు కావాలి అని రాశారు. అంటే అంచనాలు పెంచడాన్ని తప్పు పట్టారు, అంత డబ్బులు అవ్వవు, కమిషన్ల కోసమే పెంచేశారు అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు. మళ్ళీ అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఆమోదించింది కరెక్టే కాబట్టి మాకు 55,566 కోట్లు మాకు ఇవ్వండి, వాళ్ళు ఏదైతే ఆమోదించారో అది కరెక్టే, అదే అవసరం అవుద్దని చెప్పి అధికారంలోకి వచ్చాక అడిగారు. ఇక్కడ ఒక సిగ్గులేనితనం, సిగ్గులేనితనం 1 ఇదేమి అంచనా అని రాయడం, సిగ్గులేనితనం 2 ఇదేమి అంచనా అని రాసిన వాళ్ళే ఇక్కడికి రావడం, ఇది అడగడం. సో ఇప్పుడు సిగ్గులేనితనం 3 ఏంటి? ఇది ఈరోజు రాసింది. మళ్ళీ 20,396 కోట్లు అన్నాం. దొరికినట్టా కాదా? తప్పు చేస్తున్నట్టా కాదా? అడ్డగోలుగా రాతలు రాస్తున్నట్టా కాదా? కనీసం ఆ సాక్షి పాఠకుల్ని, వైసీపీ అభిమానులకైనా సరే నిజం చెప్పాలనే జ్ఞానం లేదా? అంటే ఇష్టం వచ్చినట్టు సొంత పత్రిక ఉంటే ఇష్టం వచ్చినట్టు ఏదైనా రాయొచ్చు, ఏదైనా కూయొచ్చు, ఎంతైనా రాసేయచ్చు అని అనుకుంటున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, ఇలా మంచిది కాదు. దొరికిపోతున్నారు, తప్పు చేసి దొరికిపోతున్నారు. దొరకని తప్పులు చేయండి, అది వ్యవస్థలో భాగం కావాలి, తప్పులు వ్యవస్థలో కలిసిపోవాలి. చూడండి, మీకు సింపుల్గా ఒక ఉదాహరణ చెప్తా. సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ ఉండాలి, సినిమాల్లో కామెడీ ఉండాలి కదా. సినిమాలో కథలో భాగంగా కామెడీ వస్తే అది కొట్టుకుపోద్ది. జంధ్యాల గారి సినిమా చూసుకుందాం, ఆ ఒక్కటి అడక్కు, ఆ ఒక్కటి అడక్కు కాదు, అహనా పెళ్ళంట, ఆ ఒక్కటి అడక్కు ఇతంది ఈవీవి సత్యనారాయణ. జంధ్యాల ప్లస్ ఈవీవి అయినా అంతే. ఈవీవి సత్యనారాయణ సినిమాలైనా జంధ్యాల గారి సినిమాలైనా ఎలా ఉంటాయంటే కథలో భాగంగా కామెడీ కొట్టుకెళ్ళిపోద్ది.
కాబట్టి కడుపుబ్బ నవ్వుతాము, ఎంజాయ్ చేస్తాము, ఆ కామెడీని ఎంచం. కానీ కొన్ని సినిమాల్లో కొంతమంది డైరెక్టర్లు ఆ కథకు సంబంధం లేని కామెడీ సీన్లు సృష్టిస్తారు. అవి ఒక్కోసారి వెగటు పుట్టిస్తాయి, చిరాకు పుట్టిస్తాయి కదా. అలాగే ఇక్కడ కూడా వ్యవస్థలో భాగంగా అవినీతి లేదంటే అబద్ధాలు లేదంటే తప్పుడు వార్తలు కొట్టుకెళ్ళిపోవాలి, దాన్ని ఎవరూ కనిపెట్టేలా ఉండకూడదు. కానీ పనిగొట్టుకొని అబద్ధాలు రాస్తే, పనిగట్టుకొని అబద్ధాలు సృష్టిస్తే దాన్ని కవర్ చేసుకోలేక సావాలి, 11 సీట్లకు పడిపోవాలి. ఇప్పుడు ఆ 11 సీట్లు కూడా ఉండలేరు వీళ్ళు. వీళ్ళు ఎలా రాస్తే ఆ 11 కూడా ఉండనివ్వరు, ఏ 7కో 6కో తోసేస్తారు పార్టీని. పాపం చూస్తే జాలేస్తుంది, తప్పులు చెప్పాలనిపిస్తుంది. ఏదో వీళ్ళ పిల్లలైతే పాట్మన్ ఒక్కటి కొట్టి, స్కూల్లో పిల్లలై నేను టీచర్ని అయితే పాట్మన్ ఒక్కటి కొట్టి, ఏంటా రాతలు, గతంలో నువ్వే కదా ఇలా రాసావు, ఇప్పుడు ఏంటి ఇలా రాస్తున్నావు, మైండ్ పనిచేస్తుందా లేదని చెప్పి కొట్టి చెప్పాలని ఉంది. కానీ ఏముంది, వీళ్ళందరూ పెద్ద పెద్దోళ్ళు, మనమేమో చిన్నోళ్ళం, అవన్నీ మాట్లాడకూడదు. Thank you.